చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
రాష్ట్రంలో రాజకీయ శంఖారావం పూరించడానికి భారత రాష్ట్ర సమితి ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. telangana లో స్థానిక ఎన్నికలు వాయిదా పడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళే విషయంలోని, తర్వాత పార్టీ భారీ బహిరంగ సభలు నిర్వహించే విషయంలోని, ఆందోళనలకి సంబంధించి స్ట్రాటజీస్ ఏ రకంగా ఉండాలనే అంశంలోని మరోసారి పునరాలోచన చేసుకుంటూ కార్యాచరణను సిద్ధం చేసుకోవాలనే అంశంలో kcr ఉన్నత స్థాయిలో సమావేశమైనట్లుగా తెలుస్తుంది. నలుగురు నాయకులు అంటే ఫస్ట్ ఫ్యామిలీ నలుగురు కూడా ప్రజల్లోనే ఉండాలి అనే విషయంలో ఎటువంటి భిన్నాభిప్రాయాలు లేవు. అయితే ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఈ వ్యూహాలని అంటే పార్టీకి సంబంధించినటువంటి ఆందోళన, ప్రచార సభలు, ఇతరత్ర అంశాలని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి అనేది, తర్వాత గ్రామ స్థాయి నుంచి పార్టీని పటిష్టం చేస్తూ కాంగ్రెస్కి ప్రత్యామ్నాయ శక్తిగా ప్రతి ఎన్నికలోని కూడా పార్టీ బలమైనటువంటి ప్రత్యర్థి తానే అని నిరూపించుకుంటూ నిలబడము, నెగ్గడము అనేటటువంటి లక్ష్యాలుగా బీఆర్ఎస్ వ్యూహరచనని kcr ఇప్పటికే సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ నెల 17వ తేదీన అంటే ఫిబ్రవరి 17న kcr పుట్టినరోజు ఉంది. తర్వాత ఏప్రిల్ 27 కూడా చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి రోజుగా బీఆర్ఎస్ చూస్తుంది. ఎందుకంటే ఒక ఉద్యమానికి లేదంటే telangana మలిదశ ఉద్యమానికి నాంది పలికిన రోజుగా ఏప్రిల్ 27 చెప్తున్నారు. ఎందుకంటే ఆ రోజున బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం ఏప్రిల్ 27. బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం తర్వాత ఇప్పటికి రజతోత్సవ సంవత్సరంలో ప్రవేశిస్తుంది. అందువల్ల అది చాలా పెద్ద సన్నాహక వేడుకగా చేస్తూ బీఆర్ఎస్ సాధించినటువంటి రాజకీయ రాజ్యాంగపరమైనటువంటి విజయాలని ప్రజల దృష్టిలో పెడుతూ ఒక శంఖారావాన్ని పూరించాలనేది kcr ఆలోచనగా ఉంది. పార్టీ శ్రేణులు అయితే ఫిబ్రవరి 17 అంటే kcr పుట్టినరోజు నుంచి కూడా దీన్ని ఈ రాజకీయ ఉద్యమానికి శ్రీకారం చుట్టాలంటూ స్థానికంగా ఉండేటటువంటి అంటే నియోజకవర్గాల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తెచ్చుకుంటున్నారు kcr. నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ మాత్రము పుట్టినరోజు అంటే kcr పుట్టినరోజు నుంచి ఉద్యమ స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళాలంటూ సూచిస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా ఏకీకృతం కావడానికి kcr పుట్టినరోజుని ఒక ప్రేరణగా స్ఫూర్తిదాయకమైనటువంటి దినోత్సవంగా చెప్పుకుంటున్నారు. అందువల్ల అప్పటి నుంచి ప్రారంభించాలని చెప్తున్నారు. కానీ ప్రజా సమీకరణతోటి తొలి సమావేశాల్లోనే అంటే గజ్వేల్లో జరిపేటటువంటి సమావేశానికి 5 లక్షల మందిని సమీకరించాలి అనే లక్ష్యాన్ని పెట్టుకున్నారు. ఇది ఈ నెలాఖరు వరకు చెయ్యాలి అని kcr అనుకున్నారు. కానీ నియోజకవర్గాలు ప్రతి నియోజకవర్గం అంటే రాష్ట్రంలో ఉండే ప్రతి నియోజకవర్గం నుంచి రిప్రజెంటేషన్ ఉండాలి ఈ సభలో, అంటే ఈ సభలో ప్రజల రూపంలో కానీ నాయకుల రూపంలో కానీ అనేటటువంటి ఆలోచన ఉంది. కనుక ఇంత తక్కువ వ్యవధిలో భారీగా డబ్బులు ఖర్చు అవుతాయి, తర్వాత చాలా శ్రమదమాదులు కోర్చాల్సి ఉంటుంది. అందువల్ల ముందుగా గ్రామ స్థాయి నుంచి కమిటీలను వేసుకుంటూ వస్తూ తర్వాత భారీ బహిరంగ సభ అంటే రాష్ట్ర స్థాయి శంఖారావాన్ని నిర్వహించాలా, లేదంటే ముందుగానే మొదలుపెట్టిన తర్వాత భారీ బహిరంగ సభతోటి శ్రీకారం చుట్టి గ్రామ స్థాయి, నియోజకవర్గ స్థాయి కమిటీలను వేసుకుంటూ సెప్టెంబర్ నెలలో జరిగేటటువంటి అధ్యక్ష ఎన్నిక, kcr అధ్యక్షుడు, అందులో ఏమీ ప్రత్యామ్నాయం లేదు. అయితే ఆ అధ్యక్ష ఎన్నిక వరకు దీన్ని వెళ్ళాలా అనేది ఒక ఆలోచనగా ఉంది. ముఖ్యంగా kcr తాజాగా తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే kcr తొలి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన 10 ఏళ్ల కాలంలోని చూస్తే కనుక ఆ పరిపాలన తర్వాత చివరి దశలో అయితే ఆయన తాను నిజానికి తర్వాతి తరం వాళ్ళకి ముఖ్యమంత్రి పదవిని అప్పగించేయాలనే ఆలోచనలోనే ఉన్నప్పటికీ ఈ ఎన్నికలను మాత్రము నిజానికి బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించాలి. అందువల్ల kcr ఐకాన్గా ఉండాలి, ఆయనే ముఖ్యమంత్రి అభ్యర్థి అంటేనే ప్రజలు కొంచెం మొగ్గు ఉంటుంది. లేదంటే అటు ktr కానీ ఇతరులు కానీ ముఖ్యమంత్రి అభ్యర్థి అంటే బీఆర్ఎస్ బలహీనపడేటటువంటి అవకాశం ఉందనే ఉద్దేశంతో kcr మూడోసారి కూడా ముఖ్యమంత్రి పదవికి పోటీ పడ్డారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో రావడంతో ఈసారి మళ్ళీ అంటే తాను kcr తప్పుకునేటటువంటి దశలోనే ఈ ఓటమి సంభవించడం, ఇప్పుడు మళ్ళీ పార్టీని ఖచ్చితంగా తిరిగి అధికారంలోకి తీసుకొచ్చి తాను ముఖ్యమంత్రి అయిన తర్వాతనే పార్టీకి నెక్స్ట్ జనరేషన్కి తర్వాత వారసత్వానికి అప్పచెప్తాను అంటూ ఇటీవల ఉన్నత స్థాయిలో నాయకులు కలిసినప్పుడే kcr చెప్పినట్లుగా తెలుస్తోంది. అంటే kcr ఏ సందర్భంలో చెప్పారంటే, ఇది kcrని మీరు ఇప్పుడు ఫీల్డ్లోంచి ktr కి అప్పగించేశారనే ప్రచారం జరుగుతుంది, మొత్తం యాక్టివిటీస్ అన్నీ కూడా ktr హరీష్ రావు చూస్తున్నారు, మీరు ఫీల్డ్లో లేకపోవడం అనే లోటు కనిపిస్తోంది అంటూ కొంతమంది ఆయనకి సన్నిహితమైనటువంటి నాయకులు kcrతో సంప్రదించినప్పుడు మాట్లాడినప్పుడు మాత్రం kcr ఒక విషయాన్ని స్పష్టం చేశారంటూ ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. తాను మళ్ళీ పార్టీని అధికారంలోకి తెచ్చిన తర్వాత మాత్రమే రాజకీయంగా విరమణ తీసుకుంటాను, అంతవరకు మాత్రము పోరాటానికి తానే నాయకత్వం వహిస్తాను. ఓవరాల్గా పార్టీలో ktr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, kavitha కావచ్చు, ఇంకా ఇతర నాయకులు కావచ్చు, ఎవరు ఎన్ని చేసినప్పటికీ అల్టిమేట్గా పార్టీని తిరిగి అధికారంలోకి తెచ్చేటటువంటి బాధ్యత, అంటే రాష్ట్ర సాధనకి తాను ఎంతకైతే కమిట్ అయ్యి రాష్ట్రాన్ని సాధించి పార్టీని అధికారంలోకి తెచ్చాను. ఇప్పుడున్నటువంటి సంక్షోభ పరిస్థితులు, లేదంటే ఎదురుగాలి వేయడము, కాంగ్రెస్ పార్టీ బలపడడం, బీజేపీ బలపడడం, ఈ నేపథ్యంలో తిరిగి బీఆర్ఎస్ని అధికారంలోకి తెచ్చేటటువంటి సారథ్యాన్ని తానే తీసుకుంటాను. మరోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే తాను పార్టీ వారసత్వాన్ని నెక్స్ట్ జనరేషన్కి బదలాయిస్తానంటూ kcr స్పష్టంగా చెప్పినట్లుగా బీఆర్ఎస్లో ఉండేటటువంటి అగ్రశ్రేణి నాయకులు చెప్తున్నారు. ఏదేమైనా ఇది బీఆర్ఎస్ శ్రేణుల్లో ఒక నైతిక స్థైర్యాన్ని నింపేటటువంటి కార్యక్రమంగానే చెప్పాలి. ఈ ఏప్రిల్ 27 రజతోత్సవ సంవత్సరంలో ప్రవేశించడము, ఆ రజతోత్సవ సంవత్సరం నుంచి కూడా ఆ 4 నెలల పాటు అంటే సెప్టెంబర్ నెలలో అధ్యక్ష ఎన్నికలని షెడ్యూల్ నిర్ణయించుకున్నటువంటి పార్టీ బీఆర్ఎస్. అందువల్ల ఈ లోపల గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కమిటీలను వేసుకుంటూ సెప్టెంబర్లో అధ్యక్షుడిగా మళ్ళీ ఖచ్చితంగా kcr ఉంటారు. అధ్యక్ష ఎన్నికని ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ప్రక్రియగా నిర్వహించడం అనేది ఆ పార్టీ నిర్ణయించుకున్నటువంటి కార్యాచరణ. బహిరంగ సభ, పెద్ద బహిరంగ సభని ఎప్పుడు పెడతారంటే ఈ నెలాఖరు అనుకుని ఈ నెలాఖరాన్ని పెట్టుకోవడంలో కూడా బీఆర్ఎస్కు లక్ష్యం ఉంది. ఎందుకంటే స్థానిక ఎన్నికలు మార్చిలో జరుగుతాయని ముందుగా అనుకున్నారు కనుక ఈ నెలాఖరున సమరశంకారావంగా పెద్ద సభ నిర్వహించి తర్వాత ప్రజల్లోకి వెళుతూ స్థానిక ఎన్నికలను పాల్గొనాలి, స్థానిక ఎన్నికలను ఎదుర్కోవాలని అనుకున్నారు. కానీ జూన్ నెల వరకు కూడా స్థానిక ఎన్నికలు లేనటువంటి వాతావరణం ఉంది. అందువల్ల ఇప్పటి నుంచి రాజకీయంగా పార్టీని శ్రమ పెట్టడము, కార్యకర్తల్ని శ్రమ పెట్టడం కంటే కూడా ఎన్నికలకి ముందుగా, అంటే ఎన్నికలు జూన్లో కూడా జరుగుతాయనే నమ్మకం లేదు. అందువల్ల స్థానిక ఎన్నికలకి 2 నెలల ముందు నుంచి స్థానికంగా కమిటీలని, తర్వాత బహిరంగ సభల్ని, ముఖ్యంగా పాదయాత్రలు, అప్పుడప్పుడు సమావేశాలు, ఉద్యమాలు ఇవన్నీ చేసినప్పటికీ బహిరంగ సభలు అంటే kcr పాల్గొనేటటువంటి బహిరంగ సభలు మాత్రము ఇంత ముందుగా, అంటే ఎప్పుడో జూన్ జూలైలో ఉంటే ఎన్నికలు ఈ ఫిబ్రవరిలోనే భారీ బహిరంగ సభ పెట్టడం వల్ల దీని ఎఫెక్ట్ అంటే రాజకీయపరమైనటువంటి పర్యవసానం అంత దూరం, అంత లాంగ్ కనుక అది తెలివైనటువంటి ఎత్తుగడ కాదు అంటూ కొందరు సన్నిహితులు kcrకు చెప్తున్నట్లుగా చెప్తున్నారు. ఏదేమైనా మొత్తం మీద అయితే యాక్టివ్ మూడ్లోకి ఆ పార్టీ వచ్చింది. ఈ 4 నెలల్లోని స్థానిక ఎన్నికలకు ముందుగానే పార్టీని సమాయత్తం చేయడం అనేది తన ప్రథమ కర్తవ్యంగా kcr చెప్తున్నారంటూ బీఆర్ఎస్ శ్రేణులు పేర్కొంటున్నాయి. ఏదేమైనా ఆ పార్టీ ఒక రకంగా చెప్పాలంటే ఇన్స్పైర్ అవుతూ రంగంలోకి దిగడంతో కాంగ్రెస్ కూడా అప్రమత్తంగా తప్పని ఒక అనివార్యమైనటువంటి రాజకీయ వాతావరణం ఏర్పడింది. ఈ రెండు బలమైన శక్తులుగా ఉంటే బీజేపీ వీక్ అయ్యే పరిస్థితి ఉంటుంది కనుక బీజేపీ కూడా కొత్త అధ్యక్షుడిని నియమించుకుంటూ కొత్త కార్యవర్గంతో అరిజునేట్ అవుతూ స్థానిక ఎన్నికల్లో సత్తా చూపాలని అనుకుంటుంది. ఈ మూడు పార్టీల యొక్క లక్ష్యం కూడా ప్రస్తుతానికైతే స్థానిక ఎన్నికలు అనే కోణంలోనే దృష్టిలోనే ఉన్నాయి. దాంట్ని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సాధ్యమైనంత వాయిదా వేస్తూ రాగాం చేయాలని అనుకుంటున్నట్లుగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. kcr తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం ప్రతిన తాను ఇప్పట్లో నో రిటైర్డ్ అన్నట్టుగా ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ని అధికారంలోకి తెచ్చిన తర్వాతే నెక్స్ట్ జనరేషన్కి బీఆర్ఎస్ పగ్గాలు అంటూ ఆయన స్పష్టం చేయడం మాత్రము ఆ పార్టీ వర్గాలకి నైతిక స్థైర్యాన్ని అయితే పెంచుతోంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.